తిరుపతిలో కూడా seapaln పర్యాటకం అభివృద్ధి చేసేందుకు andhra pradesh రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇందుకు అనుగుణంగా tirupati వాసులకు, tirumalaకు వచ్చే యాత్రికులకు కొత్త అనుభూతిని అందించేందుకు ఆలోచన చేస్తుందని సమాచారం. andhra pradesh పర్యాటక శాఖ మరింత అభివృద్ధి దిశగా వేస్తున్న అడుగుల్లో తిరుపతిలో seapaln సేవలు అందుబాటులోకి తీసుకువస్తే పర్యాటక రంగం అభివృద్ధి, ఉపాధి అవకాశాలు, హోటళ్ల విస్తరణకు పూర్తి అవకాశం ఉంటుందనేది ఆలోచన. ఈ seapaln ప్రాజెక్ట్ ప్రారంభమైతే తిరుపతికి మరింత ప్రచారం లభిస్తుంది. జలాశయాల మీద ల్యాండింగ్, టేకాఫ్లు వీలుగా ఇప్పటికే రాష్ట్రంలో శ్రీశైలం, విజయవాడ మధ్య seapaln సేవలు అందుబాటులోకి ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఉడాన్ 3 పథకం ద్వారా seapaln ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. tirupati చంద్రగిరి సమీపంలోని కళ్యాణి డ్యాంలో seapaln అభివృద్ధి చేయనున్నట్లు తెలుస్తోంది. Tirupati వాసులకే గాక ఇక్కడకు వచ్చే యాత్రికులకు కూడా ఈ ఆనందం సహకారం కానుందనేది పర్యాటక వర్గాల సమాచారం. ఈ సేవలకు పర్యావరణ అనుచట్టం స్థిరంగా మతులు, భద్రత ప్రమాణాలు, నీటి మట్టం స్థిరంగా ఉండే పరిస్థితులు, ఇతర మౌలిక సదుపాయాలను గమనించనున్నారు. శేషాచలం అటవీ ప్రాంతంలోని tirupati బాకరపేట అడవుల మధ్యలో కళ్యాణి డ్యాంలో ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇక డ్యాం ప్రకృతి సౌందర్యానికి నిలయంగా ఉంది. ఈ ప్రాంతం అలా విమానాశ్రయంగా మారితే భక్తులకు కొత్త అనుభూతిని కలిగిస్తుంది. Tirupati నగర జనాభా 5.5 లక్షల మందికి పైగానే ఉంటుంది. రోజువారీగా 80,000 మంది వరకు యాత్రికులు అక్కడకు వస్తున్నారు. ఇక tirupati రూరల్, చంద్రగిరి, రామచంద్రపురం, రేణిగుంట, బాకరపేట, పీలేరు, మదనపల్లి, చిత్తూరు తదితర ప్రాంతాల నుండి జనం ఈ seapaln ప్రయాణానికి సుముఖత చూపే అవకాశం ఉంది. 2026 మార్చిలోపు ఈ సేవలు అందుబాటులోకి రావచ్చనేది సమాచారం. మరి ఈ ప్రాజెక్ట్ ఏర్పాటుకు పలు సంస్థలు ఆసక్తి చూపిస్తున్నాయి.